అమరావతిలో ఒక అంతర్జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం రాబోతోంది, లా యూనివర్సిటీ. దీనికి సంబంధించి 55 ఎకరాలు కేటాయించబోతున్నారట. దీనికి సంబంధించిన బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు నారా Lokesh. దానికి సభ్యులు ఆమోదించారు. ప్రధానంగా భారత బార్ కౌన్సిల్ ట్రస్ట్కు చెందిన న్యాయ విద్య పరిశోధనకు అమరావతిలో IIULER స్థాపనకు సంబంధించిన బిల్లును శాసనసభలో మంత్రి ప్రవేశపెట్టారు. సభ్యులు దాన్ని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ నేపథ్యంలోనే Lokesh మాట్లాడారు. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆంధ్రప్రదేశ్కు IIULER మంజూరు చేయించారని చెప్పి ఆంధ్రుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ విశ్వవిద్యాలయానికి రాష్ట్ర ప్రభుత్వం 55 ఎకరాలు కేటాయించిందని, చదరపు మీటర్కు రూపాయి చొప్పున 60 ఏళ్లు, దాదాపుగా 60 ఏళ్లు లీజు కేటాయించినట్లు కూడా వివరించారు. అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలు రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అన్నారు. 2025-26 విద్యా సంవత్సరం నుంచి ప్రవేశాలు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పారు. ఇందులో 20% సీట్లు రాష్ట్రంలోని వారికి ఇవ్వాలని బిల్లులో పొందుపరిచామని కూడా చెప్పారు. కేవలం న్యాయ విద్య కోసమే కాకుండా పరిశోధనలకు కేంద్రంగా ఈ విశ్వవిద్యాలయాన్ని తీర్చిదిద్దాలి అన్నది తమ లక్ష్యం అంటూ మంత్రి Lokesh వెల్లడించారు. మొత్తానికి అమరావతిలో ఇప్పుడు అతిపెద్ద అంతర్జాతీయ లా యూనివర్సిటీ రాబోతోంది.